శ్రీ మహాది గణాధిపతయ నమః. శ్రీ మాత్రే నమః. మా ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. 2025 సంవత్సరంలో అద్భుతమైన రాజయోగం పట్టబోతున్న రాశులు ఏంటో నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పబోతున్నాను. ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో కొన్ని రాశుల వారికి మహర్జాతకం రాబోతుంది. ఆ రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. దానికి కారణం ఏంటంటే వృషభ రాశి వారికి కంఠమ శని దోషం జరుగుతుంది ప్రస్తుతం. కొన్ని శని మిమ్మల్ని ముళ్ళు గుచ్చినట్టుగా ఇబ్బంది పెడుతున్నారు. 2025 సంవత్సరం మార్చి 30వ తేదీ శని కుంభరాశి నుండి మీనరాశిలోకి మారబోతున్నాడు. అలా అప్పటి నుండి వృషభ రాశి వారికి శని లాభస్థానంలో సంచారం మొదలవుతుంది. ఎప్పుడైతే శని లాభస్థానంలో మారుతాడో అప్పటి నుండి వృషభ రాశి వారికి వృత్తిపరంగా కష్టానికి తగిన ఫలితం లభిస్తుందని చెప్పవచ్చు. ఏ రంగంలో ఉన్న వృషభ రాశి వారికి వాళ్ళకి హార్డ్ వర్క్ తగినటువంటి రిజల్ట్ కనిపిస్తుంది. చాలా మంచి జరుగుతుంది. మార్చి తర్వాత 30 నుంచి శని భగవానుడు బ్రహ్మాండమైన శుభ ఫలితాలను, లాభ ఫలితాలను మీకు కల్పిస్తున్నాడు అనమాట. 2025 సంవత్సరం మే 15వ తేదీ గురు సంచారం మార్పు జరుగుతుంది. అలా జరగానే గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి అప్పటి నుండి వృషభ రాశి వారికి ధనస్థానం గురు సంచారం మొదలవుతుందన్నమాట. అంటే సెకండ్ హౌస్లోకి గురు సంచారం మొదలవుతుంది. దాన్ని కుటుంబ స్థానం అని కూడా అంటారు. ఎప్పుడైతే మే 15 నుంచి సెకండ్ హౌస్లోకి వృషభ రాశి వారికి గురు సంవత్సరం మొదలవుతుందో అప్పటి నుండి వృషభ రాశి వారికి డబ్బు లోటు ఉండదండి. వారికి కొంచెం అన్నిగా లక్కీగా మంచిగా డబ్బు కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఏ రంగంలో ఉన్న వారికి కూడా బాగుంటుంది. కుటుంబ జీవితం ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే సెకండ్ హౌస్ కుటుంబ స్థానం కాబట్టి ఫ్యామిలీ లైఫ్ చాలా బాగుంటుంది. వృషభ రాశి వారికి మాట తిరుగు కూడా ఉండదన్నమాట. మే 18వ తేదీ రాహుకేతువులు కూడా మారుతున్నారు. 2025లో మీనం నుంచి కుంభంలోకి వస్తున్నాడు. కేతువు అయితే కన్యా నుండి సింహంలోకి వస్తున్నారు అనమాట. ఎప్పుడైతే రాహుకేతువులు మే 18 నుంచి మారుతారో అప్పటి నుంచి రాహువు వృషభ రాశి వాళ్ళకి యోగిస్తాడు. ఎందుకంటే మే 18 వరకు రాహు 11th హౌస్లో యోగిస్తున్నాడు. మే 18 తర్వాత 10లోకి వస్తున్నారు, 10th హౌస్లోకి వస్తున్నారు అనమాట. వృషభ రాశి వారు ఇలా రావటం వల్ల వారికి కెరియర్ పరంగా విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా వస్తుంది. వాళ్ళ కెరియర్ పరంగా సక్సెస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. స్నేహితు వల్ల కూడా మంచి ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంది. ఈ వీళ్ళకి కొంచెం బాగా అదృష్టం కలిసి వచ్చే రాశుల్లో వృషభ రాశి వారు అనమాట. కారణం శని యోగిస్తున్నారు కాబట్టి గురువు యోగిస్తున్నాడు, శని యోగిస్తున్నాడు, రాహువు యోగిస్తున్నాడు. శని మార్చి 30 నుంచి యోగిస్తాడు. గురువు మే మే 18 నుంచి యోగిస్తున్నాడు కాబట్టి, రాహువు కూడా మే నుండి యోగిస్తున్నాడు కాబట్టి వీళ్ళకి విపరీతమైన రాజయోగం పట్టబోతుందని వృషభ రాశి వారికి. ఆ తర్వాత 2025 సంవత్సరంలో అద్భుతంగా రెండో రాశి వారు అద్భుతం కలిసి వచ్చే రెండో రాశి వారు తులారాశి వారు. దానికి ఎప్పుడైతే మార్చి 30వ శని సంచారం మార్పు జరుగుతుందో అప్పటి నుండి తులారాశి నుండి శని 6వ స్థానంలోకి వస్తాడు. శనివే 6వ స్థానానికి రాగానే భయంకరమైన శత్రుబాధలు తొలగిపోతాయి. శత్రువులందరూ మిత్రులుగా మారిపోతారు. పెద్ద స్థాయిలో ఉన్న అప్పులన్నీ తిరిగిపోతాయి. అలాగే అనారోగ్యంగా ఉంటే అనారోగ్యాలన్నీ క్లియర్ అయిపోతాయి. కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఎందుకంటే 6వ స్థానంలోకి శని మార్చి 30 నుండి తులారాశిలోకి వస్తున్నాడు. ఎప్పుడైతే మే 15 నుండి గురువు అయితే మారుతున్నారో అప్పటి నుండి తులారాశి వారికి అష్టమ గురు ద్రోహం తొలగిపోతుంది. అష్టమ గురువు తొలగిపోతుంది అంటే భాగ్యస్థానం అన్నట్టు. 9వ స్థానంలో గురు సంచారం మొదలవుతుంది. అంటే పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వచ్చి ఊహించనంత విధంగా ధనప్రాప్తి యోగం ఉంటుంది. కెరియర్లో టాప్లో ఉంటారన్నమాట. అంటే ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది, కెరియర్ పరంగా బాగుంటుంది. ఎందుకంటే గురుబలం బాగుంటుంది కాబట్టి తులారాశి వాళ్ళు కూడా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది అనమాట. మే 18 నుంచి తేజీ రాహువు కేతువులు కూడా మారిపోతారనమాట. అప్పటి నుండి తులారాశి వాళ్ళకి కేతువు విశేషంగా యోగిస్తారు. ఎందుకంటే తులారాశి వాళ్ళు రాహు కేతువుల మారక కేతువు సింహరాశిలోకి రాగానే తులారాశికి లాభస్థానంలోకి కేతు వస్తాడు. 11వ స్థానంలోకి కేతు వస్తాడంటే అది ఎంత అద్భుతం వల్ల అంటే దానికి స్థిరాస్తులు కూడా ఉంటాయి. దానివల్ల భగవంతుడి అనుగ్రహం కూడా మీపై ఉంటుందన్నమాట. అలా ఉండటం వల్ల మీకు చాలా తొందరగా కార్యసిద్ధి ఏర్పడతాయి అన్నమాట. 2025లో ఆంగ్ల నూతన సంవత్సరంలో అద్భుతమైన అదృష్టం పట్టబోయేటు రెండవ రాశి తులారాశి అనమాట. మార్చి నుండి 6 శని 6వ స్థానంలో ఫేవర్ చేస్తాడు. మే 15 నుండి గురువు 9వ స్థానంలో మీకు ఫేవర్ చేస్తారు. మే 18 నుంచి 10వ స్థానంలో కేతు మీకు చాలా ఫేవర్ చేస్తాడు. కాబట్టి రెండో రాశి వారు తులారాశి వారికి, వృషభ రాశి వారికి, తులారాశి వారికి 2025వ సంవత్సరంలో తిరుగుండదు. అద్భుతమైన అంటే అదృష్టమా అందుకోబోతున్నారని సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ రెండు రాశి వారికి 2025వ సంవత్సరంలోనూ విపరీతమైనటువంటి రాజయోగం కలిగి తీరుతుందని ఏమాత్రం సందేహం లేదనమాట. మీలో ఎవరైనా మొదటిగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ మాత్రే నమః.